పోతిన మహేష్కు జన సైనికులు షాక్ ఇస్తున్నారు. ఎందుకంటే తాజాగా కొంతమంది జన సైనికులు పోతిన మహేష్ తొందరపడ్డారు, ఆయన తొందరపడి రాజీనామా చేశారు, ఓర్పుతో ఉండాల్సింది, సహనం వహించాల్సింది, Pawan కళ్యాణ్ గారు మాట్లాడి ఉండేవారు, ఆవేశపడ్డారు, ఇలాగ రకరకాల ఎవరికి తోచిన సలహాలు వాళ్ళు ఇస్తున్నారు. అయితే అదే నేపథ్యంలో పోతిన మహేష్ లాంటి కీలక నాయకుడే బయటకు వచ్చాడు అంటే తమకు స్థానం దక్కలేదనో, తమకు సీటు రాలేదనో, తమకు సరైన ప్రాధాన్యత లేదు అనో కొంతమంది బయటకు వస్తున్నారు. కైకలూరుకు సంబంధించి ఒక నాయకుడు, Janasena లో కీలక పాత్ర పోషిస్తున్న నాయకుడు కూడా తాజాగా ఆయన పార్టీ గుడ్ బై చెప్పబోతున్నారు అనే ఆలోచన ఉంది, ఆయన కూడా బయటకు వస్తున్నారు అనేది. అంతేకాకుండా చాలామంది పోతిన మహేష్ మొన్నటి వరకు కీలక పాత్ర పోషించాడు కాబట్టి Janasena లో ఆయనతో టచ్లో ఉంటారు, ఆయనతో చర్చిస్తారు, ఏంటి భవిష్యత్తు ఏంటి, ఏం చేయాలి, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేది. పైగా ఈయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి కాపు నాయకులు అయితే ఈయన తప్పు పడతారు, అదే బీసీ నాయకులు అయితే మాత్రం ఈయనతో మాట్లాడతారు, చర్చిస్తారు. ప్రస్తుతం అయితే అదే జరుగుతుంది. కాకపోతే ఆయన దారెటు అంటే వైసీపీ వైపే చూపిస్తున్నారు కాబట్టి ఈయన వెంట ఎంతమంది వెళ్తారు అనేది, జన సైనికులకి ఈయన షాక్ ఇస్తారా, జన సైనికులు ఈయనకి షాక్ ఇస్తారా అంటే ఖచ్చితంగా ఈయన వెళ్తా వెళ్తా ఆల్రెడీ ఆయన ఇచ్చిన ఉపన్యాసం, ఆయన సందేశం ఏంటి, నలభై లక్షల మంది జన సైనికులు ఒకసారి ఆలోచించుకోవాలి, పార్టీ భవిష్యత్తు ఏంటి అనేది, Janasena కు ఒక జెండా లేదు, అజెండా లేదు, గ్లాస్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు కూడా లేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చర్చనీయాంశం అవుతున్నాయి. అంటే ఈయన వెంట ఎంతమంది ఉంటారు, ఎంతమంది వెళ్తారు అనేది, అలాగే ఈయన నిర్ణయాన్ని జన సైనికులు తప్పుపట్టడం అనేది ఇక్కడ కీలకం.